ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ దలాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మొదటి పేతురు రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది రెండు వచనాలు చూసుకున్నట్లయితే, వా కట్టువారు వాక్యమునకు అవిధేయులై త్రొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమించబడిరి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము కదా, వంశమును ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని స్తోత్రమైన ప్రజలునై ఉన్నారు. ఎవరు మీరు? దేని కొరకు పిలువబడ్డారు మీరు అని అంటే, అయితే మీరు చీకటిలో నుండి, మనం ఇంకా చీకటిలో ఉండగా ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి, వెలుగు ఆశ్చర్యకరము, చీకటి అంధకారము కదా, ఆశ్చర్యకరం తన వెలుగులో మిమ్మల్ని పిలిచిన గుణములనట. ఆయన పిలిచిండు మనల్ని వెలుగులోనికి. వెలుగులో చీకటి కార్యం ఏమైనా పనిచేస్తుందా? చేయదు. వెలుగులో ఉన్నప్పుడు వెలుగు సంబంధులము కాబట్టి వెలుగుకరమైన వాక్యం పనులే మనము చేయగలుగుతాం. పగటి వేళ చేసేవి అన్ని మంచివి, రాత్రికాలం చేసేవి చెడ్డవి అని కాదు. కానీ చీకటి కార్యములు అనగా కొన్ని నియమించబడి ఉంటాయి. దానికే వారు వాక్యమునకు అవిధేయులైన వారు దాని కొరకు నియమింపబడ్డారు. కానీ మనమైతే తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుటకు పిలిచాడు. ఎందుకు? తన గుణాతిశయములను అంటున్నాడు కదా. తన గుణము ఏ విధంగా ఉంది? పరిశుద్ధత, పవిత్రత, నీతి, సత్యం, యథార్థత కదా. ఆజ్ఞకు లోబడడం, విధేయత కలిగి జీవించడం, పరిశుద్ధమైన జీవితము జీవించడము, క్రీస్తు యేసుకు కలిగిన విధేయత కలిగిన జీవితం గుణాతిశయములను. మనం ఏం చేయాలి? వాటిని ప్రచురం చేయాలి ప్రజలకు, క్రీస్తు ప్రజలకు, సమాజానికి, లోకానికి మనము పరిచయం చేయాలి. ఎలా? క్రీస్తు ఇటువంటి గుణము కలిగిన వాడు, క్రీస్తు ఇటువంటి లక్షణములు కలిగిన వాడు, క్రీస్తు పరిశుద్ధుడు. ఆయన మమ్మల్ని ఇదిగో చీకటిలో బ్రతుకుచుండగా, పాపములో శాపంలో మేము కుప్పగూలిపోయి ఉంటుండగా క్రీస్తు మమ్మలను వెలుగులోనికి, అనగా తన వెలుగులోనికి, తన పరిశుద్ధతలోకి, తన జీవితంలోకి, తన జీవనమైన కృపలోకి మనల్ని నడిపించిన ఉంటున్నాడు. కాబట్టి అటు దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నామని మనం ఏం ప్రచురం చేయాలి? ఇటు మాటలు మనము ప్రచురం చేయాలని దేవుడు తన నిమిత్తం మనల్ని ఏం చేసుకున్నాడు? ఏర్పరచుకున్న వంశము, అనగా క్రీస్తు ఒక వంశము కదా. ఆయన వంశంలోకి మనల్ని ఏర్పరిచిన ఒక పరిశుద్ధమైన యాజక సమూహమైన ఒక వంశం ఉంది. ఆ వంశంలోకి క్రీస్తు మనల్ని చేర్చుకొని ఉన్నాడు. ఆ వంశములు ఎలా ఉంటున్నాయంటే రాజులైన యాజక సమూహమును అంటున్నాడు ఇక్కడ. రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును. హల్లెలూయా. ఎవరట మనము? మనం ఎవరమై ఉంటున్నాం? నార్మల్ పీపుల్ అసలే కాదు మనం కదా. ఒక ఇంపార్టెంట్ క్యాండిడేట్లు మనం, పీపుల్స్గా మనం పిలువబడ్డాం. ఎందుకనంటే రాజులైన పరిశుద్ధమైన జనము, రాజులైన యాజక పరిశుద్ధమైన జనము. ఒక జనము అని అంటే ఏంటి? ఒక జనము రాబోతుంది, ఒక తరము వారు రాబోతారు కదా, దేవుడి వాక్యం కదా. అది ఎలా ఉంది? పరిశుద్ధమైన జనము, పరిశుద్ధమైన యాజకత్వము, పరిశుద్ధమైన జనాంగముగా దేవుడు పిలుచుకున్నాడు. రాజులుగా ఉన్నారు మీరు. అంటే మనం రాజ్య పరిపాలన చేయాలని చేయాలని దేవుని ఆశ.
ఆ రాజ్య పరిపాలన చేయుటకు దేవుడు ఆ వంశంలోకి, పరిశుద్ధమైన వంశంలోకి, పరిశుద్ధమైన యాజక వంశంలోకి, యాజక మార్గములోకి దేవుడు మనల్ని ఎంపిక చేసుకున్నాడు. మనం ఇప్పుడు నిలిచి ఉన్న స్థలం ఏమిటి? పరిశుద్ధమైన స్థలం. మనం ఏ సమూహంలో ఉన్నాము అని చూసుకున్నట్లయితే పరిశుద్ధ జనములో కలిసి ఉన్నాం. ఈ రాజులైన యాజక సమూహమైన ఒక పరిశుద్ధమైన జనాంగంలో మనం ఉన్నాం. మనం మట్టివారమై ఉన్నాం. కాబట్టి మనలో చీకటి పాపం ఏమాత్రం కూడా పరిపాలన చేయనే చేయకూడదు. అది చేసిన యెడల మనం యాజక సమూహంలో మనం ఉన్న వారము కాము. అక్కడ అంటున్నాడు, ఎందుకు పిలువబడ్డారు తెలుసా? వారు దేవునికి స్తోత్రము చేయుట, స్తోత్రమైన ప్రజలైన ఉన్నారు కదా. దేవునికి ఎటువంటి ప్రజలై ఉన్నారు? స్తోత్రం అనగా దావీదు తన ఒంటిలో నిత్యము స్తుతిస్తా ఉన్నాడు కదా, తన జీవితం మార్చబడింది. మన ఒంటిలో కూడా మనం కూడా నిత్యము స్తుతిస్తా ఉండాలి. అంటే ఏమంటున్నాడు ఇక్కడ పౌలు భక్తుడు అంటే, వారు ఎందుకొరకు నియమింపబడ్డారంటే దేవుని స్తోత్రము చేయుటకు ప్రధా ప్రజలు, యాజకులైన రాజక సమూహము, పరిశుద్ధమైన జనము. వారు ఎలా పిలువబడ్డారంటే తన గుణములను ప్రచురపరుస్తూ దేవుని స్తోత్రము చేయడానికి పిలువబడ్డారంటే పరలోక రాజ్యంలో సమీపిస్తారు వారు. అటువంటి వారి పరిశుద్ధ జనము. ఈ జనము దేవునికి స్తోత్రము చేయడానికి ఎంపిక చేయబడ్డారు. ఎలా? దేవుని గుణాతిశయములను ప్రచురపరచుటకు. ఆ పరిశ ప్రచుర ప్రచురపరిచే ఆ గుణములు ఎలా ఉన్న ఎలా ఉన్న వారికి ఇచ్చాడంటే వెలుగులో ఉన్న వారికి మాత్రమే ఇచ్చాడు. వెలుగు సంబంధులకు వెలుగు కలిగిన గుణము వలె ఉండాలి అని ఇక్కడ దేవుడు వాక్యము సెలవిస్తుంది. అది వెలుగు కలిగిన గుణములు ఎలా ఉంటాయి అనేది మనం ఇక్కడ దేవుడు వాక్యం చూసుకున్న చూసుకున్నట్లయితే ఇక్కడ పేతురు విశ్వాసులను ఎన్నుకోబడిన తరువాత వాళ్ళు ఏమంటున్నారంటే ఆ చిన్న ఏమంటే మరి వర్ణిస్తున్నాడు ఇక్కడ పేతురు అంటే, రాజులైన యాజకత్వం యాజకత్వముగా, పవిత్రమైన జాతిగా, దేవుని ప్రత్యేకమైన ప్రజలుగా పేర్కొనాలి, వారు పేర్కొనబడాలి, వారు పిలువబడాలి. పిలువడిన వారు ఈ విధంగా ఉంటారు, వారు ఎప్పటికీ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు అని దేవుడు వాక్యం కదా ఇక్కడ అంటున్నాడు. అందుకే పేతురు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు తమకు రాబోయే నిరీక్షణకు పునాదులు వేసుకుంటున్నారని వివరిస్తున్నాడు. ఎవరు? పేతురు భక్తుడు. అదే అంటాడు ఇంకా, ఎందుకంటే వారు చీకటిలో నుండి తన అద్భుతమైన వెలుగులోనికి పిలువబడిన ఒక ప్రత్యేకత సంఘముకు ఉంది. ఆ సంఘమే మనము. కాబట్టి మరియు దేవుని సొంత జనాంగం మనం. క్రీస్తునందు విశ్వాసం ముంచని వారి విషయంలో కూడా మాట్లాడుతున్నాడు కదా, ఇలా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడినప్పుడు ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, మరి ఇప్పటి వరకు మనం విశ్వాసంలో వెలుగులో ఉన్న వారి గురించి మాట్లాడుకున్నాం. మరి విశ్వాసం లేని వారి గురించి మనం మాట్లాడుకునాలి అని అంటే ఇక్కడ ఒక దేవుడి వాక్యం ఏమని సెలవిస్తుందంటే, క్రీస్తునందు విశ్వాసం ఉంచని వారిని ఒక అడ్డంకిగా పరిగణించాడు. ఎవరు? పౌలు, పేతురు భక్తుడు. పేతురు ఎవరు? ఒక గొప్ప దైవజనుడు కదా. వారిని శిక్షలోకి తీసుకువస్తుంది ఏంది? దేవుడికి అవిధేయత చూపించింది. ఎనిమిదవ వచనం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. తీసుకొస్తాం ఎందుకంటే వారు ఆజ్ఞకు అవిధేయత చూపించి నందున వారు శిక్షకు లోనయ్యారు కదా. కొంతమంది దేవుని వాక్యానికి అవిధేయత చూపించాలని నిర్ణయించబడ్డారు. ఆల్రెడీ అవిధేయత చూపించేవారు కూడా నిర్ణయించబడ్డారు. పరిశుద్ధ యాజక సమూహంగా ఒకటి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఏమంటున్నారు? అవిధేయతకు, వాక్యంలో అవిధేయతంగా అడ్డంగా శిక్షించబడేవారు కూడా కొందరు ఉన్నారు. కాబట్టి తద్వారా వారు శిక్షకు గురయ్యారు. విశ్వాసులు తమ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోవాలని, దాని ద్వారా వారు స్వేచ్ఛమైన సాక్ష్యాన్ని కలిగి ఉండాలని పేతురు భక్తుడు అందుకొరకే ఈ వచనాన్ని రాశాడు. రాసి మరియు శరీర కోరికలు, ఎవరు వాక్యముకు అది అవిధేయత ఉన్నవారు, శరీర కోరికలు వారి మనస్సును కలుషితం చేసిన వారి హృదయ కోరికలను కలంకము చేసి వారిని ఆత్మను, వారికి ఇచ్చినటువంటి ఆత్మను నాశనము చేయనివ్వకూడదని పేతురు దైవజనుడు చెప్తున్నాడు ఇక్కడ. ఎవరికి? విశ్వాసులమైన మనకు. విశ్వ ఏ విశ్వాసైన పాపం యొక్క శక్తిని మరియు ఆకర్షణ నుండి మరియు దాని దురాలోచన నుండి నడిపించబడటం మంచి విషయం కదా. విడిపించబడాలి, ఆ విషయం అక్కడ నుండి తప్పించబడాలి. మరి ఈ పేతురు భక్తుడు ఎవరు మనం చూసుకున్నట్లయితే, ఈ పేతురు భక్తుడు బెత్సయిదాలోని జన్మించిన యూదా జాలరిగా చూసుకుంటాం. ఆయన ఒకప్పుడు జాలరి, కానీ ఇప్పుడు ఏంటి? ఆయన క్రీస్తు శిష్యుడు, క్రీస్తు బాధలకు ఏమైనాడు? సాక్షి అయి ఉంటున్నాడు. పేతురు రాసినప్పుడు నీరో, ఈ పత్రిక పేతురు రాసినప్పుడు నీరో చక్రవర్తి ఒక యువ అహంకారి చక్రవర్తిగా ఉన్నాడు. పేతురు రాసిన వెంటనే రోమాలో కదా ఏం జరిగింది? జరిగిన అగ్ని ప్రమాదానికి క్రైస్తవులే కారణమని నిందించాడు. నిందించి చాలామంది అమాయకు ప్రజలందరినీ దారుణంగా చంపేశాడు నీరో చక్రవర్తి కదా. పేతురు కూడా తర్వాత నీరో ఆజ్ఞ ప్రకారం చంపబడ్డాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ప్రియడానికి ఉద్దేశం ఏమిటి అని చూ చూ చూసినట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది. వ్రా వ్రాయడానికి ఉద్దేశం ఏంటంటే విశ్వాసులు ఎలా ఉండాలి పరీక్షలో. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనంలో పరీక్షలో ఉన్నప్పుడు వారిని బలపరచడానికి ఒకటి రాశారు, ప్రోత్సహించడానికి ఒకటి. భవిష్యత్తులో వచ్చేవి అగ్నిలాంటి మహాశ్రమలను శోధనలు తట్టుకుంటకు ఒకటో పేతురు నాలుగు పన్నెండులో కదా. దీనికి సిద్ధం చేయబడాలి ప్రజలు. ఆ ఒకటి పేతురు నాలుగు పద్దెనిమిది పద్నాలుగు ఏమిటో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమని, నాలుగు పన్నెండులో దేవుడు వాక్యం ఏం సెలవిస్తుంది అంటే ఇక్కడ, ప్రియులారా మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను మీరు ఏ విధంగా జయించాలి అనేది పూర్తిగా అక్కడ ఉంది. కాబట్టి మీరు చూడండి.